Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. చిరంజీవి గారికి ముందుగా జన్మదిన శుభాకాంక్షలు చెప్పేసుకుందాం. అయితే అందరూ చిరంజీవి గారికి చెప్పింది వేరు, ఇక్కడ అల్లు అర్జున్ చెప్పినటువంటి ఏదైతే విశేషం ఉందో అది ఇప్పుడు నెట్టింట బాగా వైరల్ అవుతుంది. దానికి సంబంధించి రకరకాల కామెంట్స్ అయితే వినిపిస్తున్నాయి. ఇంతటికి ఆయన ఏమి కామెంట్ చేశారు, ఎలా విష్ చేశారు మెగాస్టార్ గారికి అనేది కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు కనుక మెగాస్టార్ చిరంజీవి గారు అలాగే అల్లు అర్జున్ గారి అభిమానులు అయితే తప్పనిసరిగా ఈ వీడియోను పూర్తిగా చూడండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. వారికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మీ ముందు తీసుకొస్తుంది మా ఛానల్. ఇక మెగాస్టార్ చిరంజీవి గారు నేడు పుట్టినరోజు జరుపుకున్నటువంటి సందర్భంలో వేడుకలు అటువంటి జరుపుకున్న తరుణంలో కూడా ఇప్పటికే పెద్ద ఎత్తున కూడా అభిమానులు, సినిమా సెలబ్రిటీలు సోషల్ మీడియా వేదికగా కూడా చిరంజీవి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు అయితే తెలియజేశారు. ఈ సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఆగస్టు 22వ తేదీన ఈయన పుట్టినరోజు కావడంతో అభిమానులు కూడా పెద్ద పండుగలాగా కూడా ఈ సెలబ్రేషన్ అయితే చేసుకున్నారు. చిరంజీవి గారి పుట్టినరోజు సందర్భంగా ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాలు కూడా నిర్వహించారు అభిమానులు. అయితే నేడు పుట్టినరోజు జరుపుకున్నటువంటి నేపథ్యంలో చిరంజీవి గారికి సంబంధించినటువంటి విశ్వంబర సినిమా నుంచి కూడా ఒక అప్డేట్ అయితే విడుదలైన విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఇక్కడ చిరంజీవి కుటుంబ సమేతంగా ఈరోజు తిరుమల శ్రీవారి వెంకటేశ్వర స్వామిని కూడా దర్శించుకున్నారు. అలాగే ఎంతో మంది సోషల్ మీడియా వేదికగా కూడా చిరంజీవి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు అయితే కూడా తెలియజేశారు. అయితే అందరూ చేయడం వేరు, ఇక్కడ అల్లు అర్జున్ సైతం సోషల్ మీడియా వేదికగా కూడా పుట్టినరోజు శుభాకాంక్షలు అయితే తెలియజేశారు. అందరూ చేశారు కదా, ఈయన కూడా చేశారు, ఇక దీంట్లో వింత ఏముందనుకోకండి, ఇక్కడే అసలు పాయింట్ ఉందని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఈయన ఒక్క ముక్కలో చిరంజీవి గారికి శుభాకాంక్షలు అయితే చెప్పడంతో మెగా ఫ్యాన్స్ అయితే అందరూ కూడా భారీ స్థాయిలో అల్లు అర్జున్ గారి పైన కూడా ట్రోల్స్, మీమ్స్ అయితే చేసేస్తున్నారు. ఈ స్థాయిలో ఏంటి అంటే ఇలా చెప్పడం ఏంటంటూ కూడా, అంటే చిరంజీవి గారి కృషి ఎంతగానో ఉంది, మీరు ఈ స్థాయికి అంటే మీరు ఈ స్థాయికి ఎదగడానికి అంటూ కూడా చెప్పుకొస్తున్నారు. అంటే నేడు అల్లు అర్జున్ ఈ స్థాయిలో ఉండడానికి చిరంజీవి గారి కృషి ఎంతగానో ఉందని, అలాంటిది ఆయన పుట్టినరోజు జరుపుకుంటూ ఉంటే ఆయన కేవలం many happy returns of the day our Chiranjeevi గారు అంటూ కూడా పోస్ట్ చేయడం ఏమాత్రం సబబుగా లేదనేసి మెగా ఫ్యాన్స్ అయితే ట్రోల్స్ చేస్తున్నారు. అయితే ఇక్కడ బన్నీ చేసినటువంటి పోస్ట్ చూసిన కనుక ఏదో ఫార్మాలిటీగా చెప్పాలని అంటే చెప్పాలంటే చెప్పాలన్న ఉద్దేశంతోనే చిరంజీవి గారికి విషెస్ చేశారని కూడా చాలా స్పష్టంగా ఇక్కడ తెలుస్తుందనేసి కూడా సోషల్ మీడియా వేదిక కూడా చాలామంది ఫ్యాన్స్ అయితే చెప్పుకుంటున్నారు. అయితే మెగా కుటుంబం అల్లు కుటుంబం మధ్య విభేదాలు ఉన్నాయంటూ కూడా వార్తలు వస్తున్నప్పుడు కూడా అల్లు అర్జున్ చిరంజీవికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలపడంతో ఈ పోస్ట్ కాస్త వైరల్ అయిందని కూడా చెప్పుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.